ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ లో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల విస్తృత స్థాయి సమావేశంలో పెద్ద సంఖ్యలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్తగా ఎంపికైనటువంటి ఈరలక్కప్ప మాట్లాడుతూ, నేను ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని. నన్ను జగన్మోహన్ రెడ్డి సమన్వయకర్తగా నియమించినాడు అంటే ఆయనకు బలహీన వర్గాల పట్ల పేదరిక నిర్మూలించాలని తపన స్పష్టంగా కనపడుతోందని, నన్ను నమ్మి ఆశీర్వదించండి, మీ వాడిగా, మీ ఇంటిలో పెద్ద కొడుకుగా మీకు సేవ చేసుకుంటాను అన్నారు. అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి శాంతమ్మ మాట్లాడుతూ, ప్రజలను మోసం చేసే టీడీపీ పార్టీ, ప్రజాపాలన సక్రమంగా నిర్వహించే ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ అంటూ జగన్మోహన్ రెడ్డిని కొనియాడారు. AR five news Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
యాభై మంది అతిరథ మహారథులకు, తాలూకా నలుమూలల నుండి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, సర్పంచులకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, జగన్మోహన్ రెడ్డి అభిమానులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు నేను ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వారిని, కేవలం నా బ్యాంక్ బ్యాలెన్స్ రెండు వందల ముప్పై రూపాయలు, ఇటువంటి నిరుపేదలైనటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తికి మన జగనన్న గారు అభ్యర్థిగా ప్రకటించారు. వారికి నా జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. నాయకులారా, సోదరులారా, ఈరోజు మన మడకశిర ప్రాంతం వైఎస్ఆర్సీపీ ప్రాంతం. మీరందరూ ఈ వేదిక పైన వాళ్ళని చూస్తుంటే ఐదు సంవత్సరాల క్రితం ఇప్పుడున్నటువంటి పరిస్థితి నాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే తాలూకాలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరూ ఒక చోటికి చేర్చడానికి మన జగనన్న గారు కృషి చేశారు. ఆ కృషి ఫలితమే నన్ను అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మీరు ఎవరైనా సరే మా గుడిబండ మండలంలో విచారించండి. రాత్రి అర్ధగంట అయినా కూడా నేను స్టేషన్లో పోయి అర్జీలు రాసినాను, కానీ ఒక్క రూపాయి కూడా తీసుకున్నటువంటి దాఖలాలు లేవని తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను ఎమ్మెల్యే అయినానంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరూ ఎమ్మెల్యే అయినట్లే. మీరు నేను అనుకుంటా ఎమ్మెల్యేని గర్వపడే నాయకుడు మనస్తత్వమే కాదని నేను తెలియజేస్తున్నాను. ఏ క్షణంలోనైనా ఎప్పుడైనా సరే మన జగనన్న అడుగుజాడల్లో ఉంటూ అవినీతి రహిత రాజ్యంగా పరిపాలన సాగిస్తున్నటువంటి తరుణంలో నేను కూడా అన్నగారి అడుగు జాడల్లో నడుస్తానని, అవినీతికి పాల్పడనని ప్రమాణం సాక్షిగా తెలియజేస్తున్నాను. దయచేసి మిత్రులారా, నమ్మండి, నమ్మి నన్ను ఆశీర్వదించండి. పెద్దలందరికీ గౌరవం ఇస్తాను, గౌరవంగా మర్యాదగా నడుచుకుంటాను. ఒకవేళ దీనికి ఏదైనా భిన్నంగా ప్రకటిస్తే మీరు ఏ శిక్ష వేసినా మేము చేయడానికి సిద్ధంగా ఉంటాను. నేను ఒక నాయకుడిగా ఉన్నటువంటి సమయంలో మన పుట్టపర్తి ప్రాంతంలో మన గౌరవ కలెక్టర్ గారికి పేద ప్రజల యొక్క అర్జీలను తీసుకుపోయి సమస్యను పరిష్కరించినాను. మీరు నన్ను ఆశీర్వదిస్తే ఖచ్చితంగా మీ అందరి సమస్యలు, ఈ మడకశిర ప్రాంత సమస్యలు మన జగనన్న గారి దగ్గరికి పోయి పాదాభివందనాలు చేస్తూ మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తానని ఆశిస్తున్నాను. మూడు నాలుగు రోజుల క్రితం మడకశిర నగర పంచాయతీలో పర్యటించినాను. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి, గౌరవ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు అక్కడక్కడ బస్ స్టాండ్, కరెంటు స్తంభాలు, డీపీలు ఉన్నాయి. వాటి నుంచి ఎంతో ప్రమాదం జరిగింది, ప్రాణాలు కూడా పోయినాయి. త్వరలోనే మన మున్సిపల్ అధికారులతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించడానికి నేను ఉంటానని, అదేవిధంగా అక్కడక్కడ గుంతలు కూడా ఏర్పడినాయి, వాటిని కూడా త్వరలోనే పరిష్కరించడానికి మీ అందరి సహాయ సహకారాలు అవసరమని తెలియజేస్తున్నాను.
ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా పరిశ్రమలు రావాలి. మన సీకుడి సీకుడి దగ్గర వెయ్యి ఎనిమిది వందల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది, పరిశ్రమలు లేవు. ఖచ్చితంగా మన జగనన్న సార్తో మాట్లాడి పరిశ్రమలు తీసుకుని రావడానికి ప్రయత్నిస్తానని ఆశిస్తున్నాను. మీరు దయచేసి ఏదో విధంగా ఎవరో చెప్తారని ఆశిస్తున్నా నేను.
మనకు పిలిచి ఎమ్మెల్యేలు ఎంపీలు ఇస్తున్నారంటే అన్నకి ఎంత పెద్ద మనసు ఉండాలో మీరంతా కూడా ఆలోచించండి. ఇప్పుడు కార్యకర్తలను గుర్తించి ఏ పార్టీ రోజు స్థానం ఇస్తాము ఆలోచించాలి మనంతా కూడా. ఏ పార్టీ మనం గుర్తిస్తాము? ఈ రోజు ఒక చిన్న కుటుంబం నుంచి ఈరలక్కప్పనని కావచ్చు, గుర్తించి సీట్ ఇవ్వడం కావచ్చు. నాకు బోయ కులానికి చెందిన ఆడబిడ్డలు, ఆడవాళ్ళకు కూడా ఈరోజు రాజకీయంలో స్థానం ఉంది అని ఈరోజు చూపించినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు. తండ్రి బాటలో, రాజశేఖర రెడ్డి అన్న బాటలో తనయుడు తనయుడు ఎంత న్యాయంగా, ఎంత స్వచ్ఛంగా, ఎంత నిస్వార్థంగా మనల్ని కూడా గుర్తిస్తాడు. ఈరోజు మనమంతా కూడా ఈ ఈరోజు బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు. మన బీసీలు, మన ఎస్సీలు, మన ఎస్టీలు, మన మైనార్టీలు అని చెప్పిన అతి పెద్ద నాయకుడు ఈరోజు ఇది దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. దయచేసి ఇక్కడ సమస్యలన్నీ కూడా అన్నగారు వైటి ప్రభాకర్ అన్నగారు చెప్పారు. మరి కార్యకర్తలు అందరి దగ్గర మాట్లాడినప్పుడు నాకు చాలా బాధాకరంగా అనిపించింది. ఈ భాగము వెనుకబడిన భాగం, ఈ భాగానికి వెనుక ఎవరు ఏం చేసినారో ఏం చేయలేదో అని నేను మాట్లాడించేంత పెద్దదాన్ని కాదు. కాకపోతే ఇంకా మీదట ఈర లక్కప్పన్నతో పాటు ఈ ఇంటి ఆడబిడ్డ, ఈ ఇంటి ఈ ఇంటి అక్క, ఈ ఇంటి చెల్లి మీతో పాటు ఉండి ఏమన్నా సమస్యలు ఉన్నాయో ఇక్కడ మీకు ఎంపీ ఫండ్ లో ఏ వల్ల తొందర అయ్యిందో నాకు సంవత్సరానికి ప్రభాకర్ రెడ్డి అన్న మీరందరూ ఆశీర్వదించి గెలిపిస్తే అనుకున్నట్టుగానే ఐదు కోట్లు వస్తుంది. ఐదు కోట్లు సింహభాగం ఒక్క కోటి రూపాయలు.
ఖచ్చితంగా కేటాయిస్తాను. స్పెషల్ ప్రాజెక్ట్స్ కూడా తీసుకొని పోతాను. ఎక్కువగా ఎక్కువగా నేను ఢిల్లీలో ఉండి మన కష్టాల దగ్గర స్పందించి ఇక్కడ ప్రాజెక్ట్స్ కూడా తీసుకొని పోయి పాస్ చేయించుకొని వచ్చి ఈడలక్కప్పన నేను ఇద్దరు కలిసి ఈ భాగానికి ఒక అన్నా చెల్లెలుగా ఉంటాము అని మాత్రం నేను చెప్తున్నాను. దయచేసి మేమిద్దరం కూడా ఈరోజు నేను బీసీ అన్న ఎస్సీ, మమ్మల్ని ఆదరించండి, మమ్మల్ని దగ్గర తీసుకోండి, మీ బిడ్డలుగా ఉంటాం, మీ మధ్యలో ఉంటాం, ఎల్లప్పుడూ మీ పని చేస్తాం. ఈ విషయంలో మీరందరూ పెద్ద మనసు చేసి ఐదు నిమిషాలు యోచించండి. మీ మతం అనేది చాలా పెద్దది. ఈరోజు జగనన్న పేద పెద్ద అనేది లేకుండా అందరూ సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాడు. ఆ సంక్షేమ పథకాల వల్ల ఈరోజు మనము సమాజంలో ఎంత అడుగంటిన వర్గానికి చెందిన మనిషి అయితే కూడా తల ఎత్తుకొని బతకగలుగుతాము, ఒక్క రూపాయి అప్పు లేకుండా బతకగలుగుతున్నాం. అదే ఇంతకు ముందు మన ఇంట్లో ఒక పెళ్లి చేయాలా, ఎవరికైనా ఆరోగ్యం బాగలేదంటే మనం పోయి అప్పు తీసుకొని వస్తుంది. రెండు రూపాయల వడ్డీనో, ఒకటిన్నర వడ్డీనో, మూడు రూపాయల వడ్డీనో అవసరాన్ని బట్టి మనం తెచ్చుకుంటాం. అదే ఆరోగ్యం సరిలేకపోతే సేను కుదివేసుకుంటాం. కానీ ఈరోజు మన బిడ్డ చదువుకి ఎవరు సహాయం చేస్తారు? మన జగనన్న, మన ఇంట పెద్ద బిడ్డ, మన ఇంటి పెద్ద బిడ్డ మన మన పిల్లల్ని చదివిస్తా ఉన్నాడు. ఈ రోజు ఆరోగ్యం బాగలేదంటే ఏ రైతు కూడా ఏ ధనికుల దగ్గర పోయి అప్పు తీసుకోకూడదు. అప్పు తీసుకోకూడదు అనే విషయానికి ఒక్క రూపాయి నుంచి పెట్టి ఇరవై ఐదు లక్షల దాకా ఫ్రీ ట్రీట్మెంట్. నువ్వు కర్ణాటకలో చూపించుకుంటావా, ఆంధ్రలో చూపించుకుంటావా, కేరళలో చూపించుకుంటావా, ఎక్కడ చూపించుకున్నా కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఒక పేషెంట్ కి చూపించుకోవడానికి ఇవ్వడం దేశంలోనే మొదటిగా చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న. ఇంతకు ముందు మీరంతా చూసినారు, వెనకటి ప్రభుత్వం బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి మన పిల్లలకి ఎక్కడ దాకా జాబ్లు వచ్చినాయి. నేను గెలిస్తే రుణమాఫీ చేస్తానని మా ఆడవాళ్ళందరినీ కూడా మోసం చేయడం వెనకటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అదే మన అన్న, మన దేవుడు జగన్మోహన్ రెడ్డి అన్న ఈ రోజు ఆయన కట్టకుండా వడ్డీకి వడ్డీ అని పెరిగిన అంత అప్పుని తన భుజాల మీద వేసుకొని ఒక ఆడకూతురు ఆ ఇంట్లో నవ్వుకుంటుంటేనే ఆ ఇల్లు సుభిక్షగా ఉంటుందని నమ్మి ఆ అప్పు అంతా కూడా ఇంటి కొడుకు లెక్క, అన్న లెక్క, తమ్ముడు లెక్క నిలబడి కట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నది. దయచేసి తేడా గుర్తించండి, తేడా గుర్తించండి. ఆ తెలుగుదేశం పార్టీకి వైఎస్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ కాంగ్రెస్ పార్టీ అంటే మన పార్టీ, మన ఇంటి పార్టీ. జగనే మనం, మనమే జగన్. దయచేసి మనమంతా కూడా ఒక్క ఐదు నిమిషాలు యోచించామంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి మీకు తేడా తెలుస్తుంది. గత ప్రభుత్వంలో జన్మభూమి పథకం ఉండే, వాళ్ళ వాళ్ళకి అంత వాళ్ళ దగ్గర వాళ్ళకి వాళ్ళు కాబట్టికే జన్మభూమి. ఆ జన్మభూమి పథకంలో ఒక పల్లెటూరులో ఒక వృద్ధుడికి పెన్షన్ రావాలంటే ఇంకొక వృద్ధురాలు వృద్ధుడు చనిపోవాలి. మీకంతా తెలిసి ఉంటుంది, నేను చెప్పడం చిన్నగా ఉంటే కూడా మీకు తెలిసి ఉంటుంది. ఒక్క మనిషి చచ్చిన తర్వాత ఇంకొక మనిషికి పెన్షన్. కానీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ తేడా.